హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కాకరకాయ కర్రీ అండి. చేదు లేకుండా కమ్మగా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. నేను చేసిన విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కాకరకాయ కర్రీ చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. సో దాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. వీటిని నీట్గా కడిగి శుభ్రం చేసుకున్నానండి. వీటిపైన ఉన్న బొడిపెల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా చాక్తో మనం తీసేసుకోవాలండి. ఇలా తీసేయటం వల్ల మనకి కర్రీ తినేటప్పుడు కొంచెం బాగుంటుందండి. సో అందుకని ఇవి తీసేసేయాలి. సో ఇలా తీసుకొని అన్నీ కూడా ఇలాగే పైన ఉన్న బొడిపెల్ని తీసేసి క్లీన్ చేసుకోవాలి. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని కట్ చేసుకోవాలండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయల్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మిడిల్లో ఉన్న మనకి విత్తనాల్ని తీసేసేయాలండి. సో తీసేసి వీటిని ఒక పక్కన పెట్టేసేయండి. సో మసాలా కోసం ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, శనగపప్పు వన్ టేబుల్ స్పూన్, మినప్పప్పు వన్ టేబుల్ స్పూన్, అలాగే ధనియాలు వన్ టేబుల్ స్పూన్, మిరియాలు వన్ టేబుల్ స్పూన్, అలాగే వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచీ అండి ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. సో ఒక ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వేరుశనగ పప్పును కూడా యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. ఇలా త్రీ టు ఫోర్ మినిట్స్ వేయించుకుంటే మనకి దోరగా వేగుతాయండి. సో ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లార పెట్టుకొని ఫైన్ పౌడర్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి three table spoon oil add చేసుకొని ఒక పావు టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలండి యాడ్ చేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలండి. ఈ కాకరకాయల్ని ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. సో ఉల్లిపాయలు కూడా మనకి దోరగా వేగినాయండి. సో ఇలా ఉల్లిపాయలు కూడా మనకి వేగిన తర్వాత దీనిలోనికి టమాటా పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి.
బాగా పండిన రెండు టమాటాలు, మీడియం సైజ్ టమాటాలని ఇలాగ ప్యూర్ పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. సో దీనిలోనికి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం బాగా కలిసేలా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మనం మగ్గించుకోవాలండి. మనకి టమాటా పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఈ కాకరకాయలు అనేవి ఇలా వేగితే సరిపోతాయండి. సో వీటిని స్టవ్ ఆఫ్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా ఒకసారి చూద్దాం అండి. సో ఈ వీటిని కూడా దీన్ని కూడా ఒకసారి ఇలా కలుపుకొని దీనిలోనికి కారం సరిపడా వేసుకోండి. మిరియాలు ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం మీకు ఇంకా ఎంత కావాలో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని చూసి వేసుకోండి. సో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ను కూడా వేసేసుకోవాలి. వేసేసి బాగా కలుపుకొని వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు పెరుగునండి కొంచెం బాగా కలిపెట్టి ఇలా వేసుకోవాలండి. పెరుగు వేయడం వల్ల మనకి కాకరకాయలో ఏమైనా చేదు ఉంటే కొంచెం పోతుందండి. సో అందుకని పెరుగు యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలండి. పెరుగు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి వన్ గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం కాకరకాయలు వేయించాం కాబట్టి త్వరగానే కుక్ అవుతాయండి. సో వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. సో వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం కుక్ చేసుకోవాలండి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ మనకి ఇలా దగ్గరగా అయిపోతుందండి. మనకి కర్రీ అనేది రెడీ అయిందండి. సో ఇలా మనకి కర్రీ అనేది దగ్గరగా అయితే సరిపోతుంది. సో ఇప్పుడు ఫైనల్గా కొంచెం కరివేపాకు అలాగే తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి కాకరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చిన్నపిల్లలు కూడా తింటారండి. అందరికీ కూడా కాకరకాయ కర్రీ అంటే నచ్చుతుందండి. ఇలా చేశారంటే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో కాకరకాయని ఇలా చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి, ఇష్టంగా తింటారండి. సో వీడియో మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.